అన్ని పాఠశాలల వారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర SASA యాప్లో డేటాను ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ SASA app యొక్క లేటెస్ట్ వెర్షన్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఈ SASA యాప్ని ఇన్స్టాల్ చేసుకోవడానికి గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర SASA app అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ SASA app మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు ఈ లేటెస్ట్ వెర్షన్ లింక్ ఉంటుంది. ఈ లేటెస్ట్ వెర్షన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఆ APK ఫైల్ని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇక్కడ enter user ID, enter password అని చెప్పేసి రెండు అడుగుతుంది. ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఏంటనేది మన యొక్క MRC వారు ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ మనకు ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్తో మనం ఈ యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యే ముందు ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ కూడా ఇవ్వవలసి ఉంటుంది. యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనల్ని కొన్ని రకాల క్వశ్చన్స్ ఎస్ నోలు అనమాట, మనం వీటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి ఇక్కడ మన పాఠశాల ఆవరణకు సంబంధించి ఎంత బాగుంటే ఇక్కడ మనం గుడ్ అని ఇస్తాము. తర్వాత ఇక్కడ మన యొక్క ఈ స్కూల్ ప్రిమిసెస్కి సంబంధించి ఒక ఫోటోను కూడా ఇక్కడ మనల్ని క్యాప్చర్ చేయమంటుంది. ఇక్కడ ఈ ఫోటో సింబల్ మీద క్లిక్ చేసేసి మనం ఇక్కడ ఫోటోని క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ రెండో క్వశ్చన్ వచ్చేసరికి స్వచ్ఛ స్కూల్ గ్రీన్ కమిటీ, ఇది కనుక మనం పాఠశాలలో ఫామ్ చేసి ఉన్నట్లయితే ఇక్కడ మనం ఎస్ అని చెప్పి ఇవ్వాలి. తర్వాత విద్యార్థులకు ఈ కార్యక్రమానికి సంబంధించి ఓరియంటేషన్ అనేది మనం ఇచ్చి ఉన్నట్లయితే ఎస్ అని చెప్పిస్తాము. ఇక్కడ కూడా ఒక ఫోటోని ఇక్కడ మనం క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫోటో అనేది మనం విద్యార్థులకి ఓరియంటేషన్ ఇస్తున్నట్లుగా ఇక్కడ మనం ఫోటోని క్యాప్చర్ చేయాలి. తర్వాత విద్యార్థులకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ యాక్టివిటీకి సంబంధించి మనం ప్రతి నెల అంటే ఎవ్రీ మంత్ థర్డ్ సాటర్డే రోజు మనం విద్యార్థులకు ఎడ్యుకేట్ చేస్తున్నామా లేదా అని చెప్పి ఇక్కడ ఎస్ అడుగుతుంది. మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించేటప్పుడు మామూలుగా ఫోటోని తీసుకొని ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఫోటోని అప్లోడ్ చేసేటప్పుడు చూజ్ ఫ్రమ్ గ్యాలరీ అంటుంది. అంటే ఆల్రెడీ మన ఫోటోని క్యాప్చర్ చేసి ఉన్నట్లయితే గ్యాలరీ నుంచి తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఇప్పుడే ఫోటో తెస్తుంటే క్యాప్చర్ ఇమేజ్ మీద క్లిక్ చేయవచ్చు. తర్వాత whether awareness or training on WASH for teachers and students is provided, ఇక్కడ కూడా మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా మనం ఫోటోని అంటే ఇక్కడ అవేర్నెస్ లేదంటే ట్రైనింగ్ ఇస్తున్నట్లుగా విద్యార్థులకు ఈ వాష్కి సంబంధించి ఇక్కడ కూడా మనం ఒక ఫోటోని క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత మన పాఠశాలలో డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కూడా ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఆ ఫోటోని ఇక్కడ మనం క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. తర్వాత మన పాఠశాలకు సంబంధించి టాయిలెట్స్, హైజీనిక్ పారామీటర్స్ వీటన్నింటిని మనం మెయింటైన్ చేస్తుంటే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. ఇక్కడ మనం ఈ టాయిలెట్స్కి సంబంధించి కానీ ఇక్కడ ఒక ఫోటోను కూడా ఇక్కడ మనం క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ శానిటరీ ప్యాడ్స్కి సంబంధించి ఈ ఇన్సినేటర్స్ అనేవి మన పాఠశాల అవైలబుల్గా ఉంటే ఇక్కడ మనం ఎస్ అని చెప్పిస్తాము. ఇక్కడ వాటి యొక్క ఫోటోను కూడా ఇక్కడ క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. Next, whether the source separation of waste in 3 categories are done, ఇది అప్లికబుల్ అయితే ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కూడా మనం ఫోటోని క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. కంపోస్ట్ కానీ బయోగ్యాస్ కానీ వీటికి సంబంధించి ఆన్సైట్ ప్రాసెసింగ్ ఏమైనా మన పాఠశాలలో జరుగుతుంటే ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు వాటికి సంబంధించి ఫోటోను కూడా ఇక్కడ మనం క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా గ్రీన్ స్పేస్ అనేది అవైలబుల్గా అంటే సఫిషియెంట్గా ఉంటే ఇక్కడ సఫిషియెంట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ కూడా మనం ఫోటోని క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. ఈ గ్రీన్ స్పేస్ అనేది లేకపోతే ఇన్సఫిషియెంట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కంపల్సరీగా ఇక్కడ ఇచ్చిన ఈ ఇమేజెస్ని కూడా మనం క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా మనం సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేస్తే ఈ డేటా అనేది ఈ సాసా యాప్లో సబ్మిట్ అవటం జరుగుతుంది. ఈ విధంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఈ సాసా యాప్లో అన్ని పాఠశాలల వారు ఈ డేటాని సబ్మిట్ అనేది చేస్తూ ఉంటుంది.